అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master 15th June Saturday. So ఒక లాంగ్ వీకెండ్ మోడ్లోకి మనం అడుగు పెట్టాం. ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే, సండే, మండే రోజు మనం బక్రీద్ సందర్భంగా మార్కెట్ సెలవు తీసుకున్నాయి. So 3.5 days of full relaxation and luxury of time మనకు దొరుకుతుంది. సో ఈ సందర్భంగా కూడా బట్ స్టిల్ కొన్ని మార్కెట్ అప్డేట్స్ ఉన్నాయి మనం ఫాలో కావాల్సినవి. అందువల్ల ఈ బులెటిన్ చేస్తున్నాం. ఏషియన్ మార్కెట్స్ నిన్న Hong Kong, except Hong Kong, Shanghai, Kospi, Nikkei అన్నీ పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిన్న అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 0.1% మేర లాభపడితే డౌ జోన్స్ అండ్ S&P 500 రెండు ఫ్లాట్గా క్లోజ్ అవ్వడం మనం చూసాం. Nasdaq notches a 3% weekly gain. ఓవరాల్గా వీక్లో 3% మేర లాభాలని నాస్డాక్ మూటకట్టుకుంది. ఆయిల్ $82 పైన ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,350 దగ్గర ట్రేడ్ అవుతుంది. పెద్దగా ఏమీ మొమెంటం లేదు, స్టేటస్ కో. అటు G7 దేశాల సమావేశాలు జరుగుతున్న తరుణంలో Russia's Putin sets out condition for peace talks with Ukraine. So ఇదంతా ఇప్పట్లో అయ్యే పని కూడా ఏమీ కాదు. అడోబ్ షేర్స్ దాదాపు 15% మేర పెరిగాయి. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి మనకి మేజర్గా నెగిటివ్ న్యూస్ అయితే ఏమీ లేదు. మన మార్కెట్స్ విషయానికి వస్తే India China tensions is equal to Himalayan headache for electronics markets. So హిమాలయాలంత అతిపెద్ద తలనొప్పిని ఎలక్ట్రానిక్ మేకర్స్ ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. ఇండియాలో దాదాపు $15 బిలియన్ ప్రొడక్షన్ లాస్, 1,00,000 ఉద్యోగాల ఇబ్బందులు పడుతున్నాయి. ఎందుకంటే దాదాపు చైనా నుంచి రావాల్సిన ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వీసాస్ 4,000 నుంచి 5,000 పెండింగ్ ఉన్నాయి. దాదాపు 1-1.5 నెలల దాకా వెయిటింగ్ పీరియడ్ ఉంది అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ చిప్ మ్యానుఫ్యాక్చరర్స్ చాలా వరకు ఆర్ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరర్స్ చైనా నుంచి మనం దీన్ని దిగుమతి చేసుకుంటాము మిషనరీని. సో వాటిని ఫిక్స్ చేయడానికి కానీ, వాటిలో ఏదైనా ఇష్యూస్ వస్తే సార్ట్అవుట్ చేయడానికి కానీ, సో మళ్ళీ చైనా నుంచే ప్రతినిధులు వాళ్ళ ఎంప్లాయీస్ రావాల్సి ఉంటుంది. అలా కాకుండా చైనా నుంచి మనం చైనాతో మన స్టాండ్స్ మారిన తరుణంలో అక్కడి నుంచి వచ్చే బిజినెస్ వీసాలని, బిజినెస్ క్లాస్ ఎంప్లాయీస్ని కూడా వీసాల ప్రాసెసింగ్లో చాలా డిలే అవుతున్న తరుణంలో ఓవరాల్గా ఇండస్ట్రీ అంతా కూడా మౌర్నింగ్ ఫర్ లాసెస్, అంటే తీవ్రమైన ఒక సంక్షోభాన్ని ఈ ఎలక్ట్రానిక్స్ మేకర్స్ ఎదుర్కొంటున్నారు. దాదాపు $15 బిలియన్ ప్రొడక్షన్ లాస్ అంటే మాత్రం ఏమాత్రం చిన్న పరిస్థితి అయితే కాదు. సో దీని మీద ప్రభుత్వం దృష్టి సారించాలి ఖచ్చితంగా అని చెప్పి Indian Cellular and Electronics Manufacturers Association so తీవ్రంగా దీని మీద పోరాటం చేస్తోంది. సో వీసా ప్రాసెసింగ్ని ఫాస్టెస్ట్ వేలో చేయాలి. సో మనం ఇండిపెండెంట్గా గ్రో అవ్వాలంటే ఫస్ట్ ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా మనం సార్ట్అవుట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. So without China యుఎస్ఏ ఉండలేకపోతుంది అండ్ ఉండదు కూడా. సో ఇవన్నీ మనం ఇంటర్ డిపెండెంట్ ఎకానమీస్. సో ఒక్కదాన్ని కాదని మనం ఇండివిజువల్గా గ్రో అవ్వడం అనేది ప్రపంచంలో ఏ దేశం వల్ల కూడా అయ్యే పని కాదు. సో మనం కొత్తగా ఏదైనా బిల్డప్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు మనం జీరో నుంచి నేర్చుకోం. ఆల్రెడీ ఎవరైతే నేర్చుకుని ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా సమాచారం తెలుసుకుని అక్కడి నుంచి మనం గ్రో అయ్యే ప్రయత్నం అయితే చేస్తాం. ఇంకొకటి స్టాక్ థీఫ్, రీటైల్ లెవెల్లో కస్టమర్స్ స్టాక్ టేకింగ్. సో తమ చేతి వాటాన్ని ప్రదర్శిస్తున్న వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది అన్నది కూడా ఒక ఆసక్తికరమైన విషయం. Exports shine bright in May and wholesale price index WPI inflation 15 నెలల గరిష్ట స్థాయికి చేరింది అన్నది కూడా ఒక update. Third party firms look to sort out logistics of Q commerce race. So first page ఇది ప్రధానంగా. ఏజిఎస్ ట్రాన్సాక్ట్ ఇక కంపెనీ స్పెసిఫిక్గా వస్తే AGS transact ATM foot print మరింతగా పెంచుకోవాలని చెప్పి చూస్తుంది. సో ఏటీఎమ్స్కి టెక్నాలజీ అందిస్తున్న సంస్థ 3000 ఏటీఎమ్స్ని ఈసారి ఈ ఏడాదిలో ఏర్పాటు చేయాలని చెప్పి లక్ష్యంగా కంపెనీ నిర్దేశించుకుంది. సో అదొక update. As of now Goyal added the entire industry could add up to 20,000 ATMs and the cash recycle machines in FY25 as of April 24. ఇప్పటి వరకు దాదాపు 2,20,000 ఏటీఎంలు, అందులో which 40,000 are cash recycle machines. దానిలో 40,000 దాదాపు క్యాష్ రీసైకిల్ మిషన్స్ ఉంటే ఏజిఎస్ దాదాపు 75,361 మిషన్స్ని ఇందులో ఏర్పాటు చేసింది. So Penna buy to cut logistics cost for Adani Cements. ఇక్కడ దాదాపు 10,000 కోట్ల రూపాయలు పైగా వాల్యుయేషన్స్ ఇచ్చి వీళ్ళు పెన్నా సిమెంట్స్ని ఇక్కడ కొనుగోలు చేసిన సంగతి మనకు తెలుసు. సో దీనివల్ల సీ రూట్ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు తగ్గుతాయి అండ్ ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు లాజిస్టిక్ కాస్ట్ కూడా గణనీయంగా తగ్గుతాయి. ఒక టన్నుకు దాదాపు 400 రూపాయల దాకా తగ్గుతుందని చెప్పి అదాని సిమెంట్స్ సిఎఫ్ఓ వినోద్ బహేతి చెప్తున్నారు. సో దానివల్ల ఇక్కడ దక్షిణాది ప్రాంతాల్లో తమ పట్టును సాధించుకోవడానికి ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లో మేజర్గా తన ఫోకస్ పెంచుకోవడంతో పాటు సో సీ రూట్ ద్వారా కనుక పంపించినట్టయితే సో దీనివల్ల కాస్ట్లు గణనీయంగా తగ్గుతాయి. సో పెన్నా సిమెంట్స్కి దాదాపు 10 మిలియన్ టన్నుల కెపాసిటీ ఉంది. సో రాబోయే కాలంలో మరొక అదనంగా 2 మిలియన్ టన్నులు కూడా వాళ్ళు పెంచుకోబోతున్నారు. Jodhpur and Krishnapatnam port. So Krishnapatnam దగ్గర వచ్చినప్పుడు సో అక్కడి నుంచి లాజిస్టిక్స్ ఈజీ అవుతుంది. సో అందువల్ల చాలా స్ట్రాంగ్గా ఉన్నాము, చాలా స్ట్రాంగ్ బెనిఫిట్ అవుతుంది దీనివల్ల అనేది చెప్తున్నమాట. ఆసక్తికరమైన విషయం, Jefferies Woods picks GMR Airports reduces weight in 3 banks. ఇక్కడ హెచ్డిఎఫ్సి లాంటి కంపెనీస్ను వదులుకొని HDFC, Axis Bank and ICICI బ్యాంక్ను అమ్మేసి వాటిలో పోర్ట్ఫోలియోలో తమ వాల్యుయేషన్స్ తగ్గించుకొని ఆ స్టాక్స్ అమ్మేసి జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ని కొంటున్నారు జెఫ్రీస్ చెందిన వుడ్స్ గారు. సో ఎందుకు అంటే సో వాటిలో పొటెన్షియల్ బాగా ఉంది. GMR Airports is evolving from the utility to a retail consumption play and is slated to benefit from the strong air traffic అనేది వాళ్ళు చెప్తున్నమాట. సో నిన్న పాస్పోర్ట్ అయిపోతే నా టైం రెన్యూవల్ చేసుకోవడానికి వెళ్ళాను నేను. సో అది కూడా ఎవరితోనూ చెప్పించుకుంటే నాకు తత్కాల్ స్లాట్ దొరికింది. యాక్చువల్లీ వారం 10 రోజుల నుంచి నాకు స్లాట్ కూడా దొరకడం ఇబ్బంది అయిపోతే, సో ఇక్కడ రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్తో మాట్లాడితే తను ఇమీడియట్గా స్లాట్ అరేంజ్ చేశారు. వెళ్తే ఆల్మోస్ట్ 2.5 అవర్స్ దాకా వెయిటింగ్ పీరియడ్. అంటే మనకి స్లాట్ దొరికినా కూడా మనకి పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ ఆఫీసర్ మనకి అక్కడ సంతకం చేయడానికి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ 3 గంటల సమయం పట్టింది. అంటే జనాలు ఎంత వెయిటింగ్ పీరియడ్ ఉంది అంటే ఎంతగా ట్రావెల్ చేయడానికి సిద్ధమవుతున్నారు, పాస్పోర్ట్లు తీసుకుంటున్నారు అంటే ఊరికే పాస్పోర్ట్స్ తీసుకోరు కదా. సో ట్రావెల్ చేయడానికి మెరుగ్గా ఉంటుంది ఆసక్తి వాళ్ళకి. టూరిస్టులు కావచ్చు, ఎంప్లాయ్మెంట్ వీసా కావచ్చు, ఆర్ఎల్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వాళ్ళని కలవడానికి వెళ్ళడం కావచ్చు. సో ఇలా ఎయిర్పోర్ట్స్కి విపరీతమైన ఫ్యూచర్ ఉండే అవకాశం ఉంది when compared with airlines. ఎయిర్లైన్స్లో ఎవరున్నారు మనకి ఇండిగో తప్ప ఎవరు నిజంగా ఈ ఫీల్డ్లో సత్తా చాటే అవకాశాలు ఉన్న వాళ్ళు ఇమీడియట్గా మన కనుచూపు మేరలో అయితే కనిపించట్లేదు. సో ఇమీడియట్గా మనం GMR లాంటి స్టాక్స్ని ఖచ్చితంగా రాడార్లో పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. హోల్సేల్ ఇన్ఫ్లేషన్ దాదాపు 15 నెలల గరిష్ట స్థాయికి చేరింది, ఆల్రెడీ మాట్లాడుకున్నాం. Network 18 arms gets NCLT approval to proceed with merger scheme. So అలాగే TV18 and E18 సంబంధించిన మెర్జర్కి సంబంధించిన అప్రూవల్ లభించింది. ఎయిర్టెల్ 7,904 crores spectrum డ్యూస్ని క్లియర్ చేసింది. సో ఇదొక పాజిటివ్ మూవ్ అవుతుంది ఎయిర్టెల్కి. అండ్ ఒక 5 స్టాక్స్ అంటే మంచి బ్రాండ్ నేమ్ ఉండి, చాలా స్ట్రాంగ్ బ్రాండ్ నేమ్ ఉండి ఈ సెక్టార్లో లీడర్స్గా ఎదుగుతున్న వాళ్ళ స్టాక్స్ని ఈటీ ప్రైమ్లో ఇచ్చారు. ఇంకా నేను డీటెయిల్గా వెళ్ళట్లేదు ఎందుకంటే ఇది ప్రీమియం కాబట్టి. VIP ఇండస్ట్రీస్కి 56% పొటెన్షియల్, అరవింద్ ఫ్యాషన్స్కి 31%, TTK Prestige 26%, Titan 25% and Bata ఇండియాకి 13% దాకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది. ఒక strong hold and strong buy stocks ఇవి అని చెప్పి వీళ్ళు ఇక్కడ రికమెండ్ చేస్తున్నారు. KEC international గురించి మనం ఈ సందర్భాల్లో ఈ మధ్యకాలంలోనే వారం 10 రోజుల్లో అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. సో ఆల్మోస్ట్ మనకి ఈ 1 వీక్ 1 మంత్లో 30% దాకా రిటర్న్ ఇచ్చింది. 1 వీక్లో కూడా 22% దాకా KEC international returns ఇవ్వడం మనం చూస్తున్నాము. And Marshall Wace sells 394 crore worth Shriram Finance share. So Shriram Finance షేర్స్ని ఈ మధ్య వీళ్ళు విక్రయించారు. అండ్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నట్టు సోమవారం రోజున బక్రీద్ సందర్భంగా మార్కెట్ సెలవు తీసుకున్నాయి. ఇన్ఫోసిస్ రిజల్ట్స్ జూలై 18 నుంచి కొత్త సీజన్ ప్రారంభం కాబోతుంది, అదొక update. And Hindustan Motors to sell 142.2 million shares in Indian unit IPO. So Hyundai IPO రాబోతోంది. సో చాలా కాలం తర్వాత ఆల్మోస్ట్ 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక ఆటోమొబైల్ సంబంధించిన IPO మార్కెట్స్లోకి రాబోతుంది. ఇంతకుముందు మనం మాట్లాడుకుంటున్నప్పుడు వైస్రాయ్ హోటల్స్ షేర్ ఒకటి, పెన్నా ప్రభాకర్ రెడ్డి గారు సంగతి అంటే మార్కెట్స్లో చాలా కాలం నుంచి ఉన్న వాళ్లకు తెలిసే ఉంటుంది. పెన్నా హోటల్, పెన్నా సిమెంట్స్ అంటే పెన్నా ప్రభాకర్ రెడ్డి గారిని, అంటే వైస్రాయ్ హోటల్స్, ఒకప్పుడు వైస్రాయ్, ఇప్పుడు మ్యారియట్ హోటల్స్ మన ట్యాంక్ బండ్ మీద ఉంటుంది. సో ఆ షేర్స్ అది ఎన్సీఎల్టీకి వెళ్ళిపోయి ఈ మధ్యకాలంలో just 1 month back or 1.5 month back అది మళ్ళీ ఏప్రిల్లో మళ్ళీ trading రెజ్యూమ్ అయింది 41 రూపీస్ 42 రూపీస్ దగ్గర. ఓవరాల్గా 262 crores of market క్యాప్తో అప్పుడు. సో ఆ స్టాక్ అక్కడి నుంచి మెల్లిగా పెరుగుతూ వస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. లాస్ట్ అంటే ఏప్రిల్లో లిస్ట్ అయింది, అక్కడి నుంచి 140% దాకా పెరిగింది. అంటే డైలీ అప్పర్ సర్క్యూట్ పడుతూ స్టాక్ వస్తుంది. నిన్న కూడా మనకి అవడం అయితే చూసాము. సో ఇలాంటి స్టాక్స్ పట్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. As of now market cap 627 క్రోర్స్గా ఉంది కంపెనీది. సో విస్తరించాలి అని చెప్పి ఆలోచనలో ఉన్నాము. డిస్ట్రెస్డ్ హోటల్ అసెట్స్ని కూడా అక్వైర్ చేసుకుంటామని చెప్పి కంపెనీ యాజమాన్యం, అంటే ఎవరైతే అక్వైర్ చేసుకున్నారో అనిరుద్ అగ్రో ఫార్మ్స్ అనేది వాళ్ళు కె రవీందర్ రెడ్డి మేనేజింగ్ డైరెక్టర్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇలాంటి స్టాక్స్లో ఇరుక్కునే ముందు చాలా జాగ్రత్త. సో అలా గతంలో కూడా భీమా సిమెంట్స్ అన్న స్టాక్ లోయర్ లెవెల్స్ నుంచి దాన్ని పైకి తీసుకుంటూ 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 వెళ్ళి ఒక్కసారిగా ఫ్రీ ఫాల్ చేశారు. సో అప్పుడు మనకు ఊపిరి కూడా ఆడదు బయటపడటానికి. సో ఇదొక అప్డేట్ చూడండి వైస్రాయ్ హోటల్స్కి సంబంధించి. And Hyundai India plans to roll out 25,000 crores IPO, may dilute 17.5% stake in country's biggest initial offering. So 25,000 కోట్ల రూపాయల అతిపెద్ద ఐపీఓ మార్కెట్స్ని హిట్ చేయబోతోంది. సో టైం అవన్నీ కూడా మనకు త్వరలో తెలుస్తాయి. ట్రేడ్ డెఫిసిట్ దాదాపు 7 నెలల గరిష్ట స్థాయికి చేరింది. Debt repay call Vodafone may sell 2.3 billion stake in Indus Towers. So Indus టవర్స్లో వాటా విక్రయించాలని చెప్పి డెట్ అప్పులు తీర్చుకోవడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తోంది. So Vodafone and Indus Towers stocks మీద మనం దృష్టి పెట్టవచ్చు. PTC Industries all time hit చేసింది. నెల రోజుల కాలంలోనే స్టాక్ 100% మేర రిటర్న్స్ ఇచ్చింది. పరాస్ డిఫెన్స్ నిన్న 20% దాకా పెరగడం చూసాం. డీసీఎక్స్ సిస్టమ్స్లో రెగ్యులర్గా 2 వారాల యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే 11 రెట్లు అధికంగా వాల్యూమ్తో సహా స్టాక్ పెరిగింది. సో దీన్ని కూడా కొద్దిగా గమనించండి. ఆశ్చర్యకరంగా కార్ డీలర్స్ దగ్గర దాదాపు 60 రోజుల ఇన్వెంటరీ పేరుకుపోయింది. అంటే హీట్ ఒకటి అండ్ ఎలక్షన్స్ ఒకటి, ఈ రెండింటి కారణంగా కార్ డీలర్స్ దగ్గర 60 డేస్ దాకా ఇన్వెంటరీ పైలప్ అయిపోయింది. సో ఇండస్ట్రీకి అదొక ఇబ్బందికరంగా మారుతోంది అనేది కూడా ఒక అప్డేట్. సేల్స్ ఎందుకు జరగట్లేదు, ఓన్లీ ఎలక్షన్స్ అండ్ హీట్ ఒకటేనా, ఆర్ఎల్స్ ఇంకా ఏమైనా డిమాండ్ నిజంగా తగ్గిందా? ఇది కూడా మనకు డేటా 1-2 మంత్స్ డేటా మనం ఖచ్చితంగా గమనించాలి. సో ఆటోమొబైల్ స్టాక్స్లో మనం భారీగా ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు హావెల్స్ శ్రీ సిటీలో అలాగే గిలోత్ అన్న 2 ప్లాంట్స్లో దాదాపు 50 నుంచి 60 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టి తమ ప్రొడక్షన్ డిమాండ్ని, తమ ప్రొడక్షన్ని మరింతగా పెంచుకోవాలని చెప్పి చూస్తోంది. సో ఇవి మేజర్ అప్డేట్స్ వీకెండ్ రోజున. Thank you so much.